Kinnerapattusarees నుంచి వీడియో రాక ఒక one week to ten days అయిపోయిందండి. రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి మాత్రం అసలు ఏంటి మాధవి గారు ఎక్కడికి వెళ్ళారు ఇన్ని రోజులు అనుకుంటుంటారు. మంచిగా సమ్మర్లో పిల్లల్ని తీసుకుని ట్రిప్ ఎంజాయ్ చేసి వచ్చారు. మాధవి గారు మీరు ఎంజాయ్ చేసి వచ్చారు సరిపోతుందా, మాకు ఆఫర్లు పెట్టాలి, స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి ఏంటి అని చెప్పేసి అడిగాను అనమాట. సో మంచి మంచి ఆఫర్స్ అయితే ఫిక్స్ చేశారు ఇప్పుడు. సో దీంతో పాటు కొన్ని వెరైటీస్ అయితే కొత్త కొత్తగా వచ్చాయన్నమాట. ప్రతిసారి కూడా నేను ఎక్స్ప్లోర్ చేస్తాను, కాస్ట్ కూడా చెప్తాను. ఆఫర్ అయితే చాలా టెంప్టింగ్ ఆఫర్. చాలా వరకు మీరు ప్రైజెస్ అనేది ఎవ్రీ శారీ పైన ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ అయితే సేవ్ చేసుకునే విధంగా ఉన్నాయన్నమాట ఆఫర్ వచ్చేటప్పటికి. సో ఇంకా కమింగ్ స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి, అలాగే మీకు ఏదైనా ఆఫీస్ కావాలనుకున్న వాళ్ళకి కానీ రెగ్యులర్గా కావాలన్నా పెట్టుబడులకి అండ్ ఎనీ అకేషన్ శారీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఏ అకేషన్కైనా మీకు పర్ఫెక్ట్గా ఫ్యాన్సీ అండ్ పట్టు శారీస్ కావాలనుకున్న వాళ్ళకి ఈ వీడియోలో నేను చూపించబోతున్నానండి. స్క్రీన్ పైన నెంబర్ అయితే ఉంటుంది, ఆన్లైన్ ఆర్డర్స్ కూడా ఉంటాయి. సో నాన్ లోకల్ వాళ్ళు బుక్ చేసుకోండి. డైరెక్ట్గా వచ్చి రావాలనుకున్నట్లయితే కమలానగర్లో షాప్ అయితే ఉంటుంది. kinnerapattusarees అడ్రస్ చెప్తుంటే చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారండి కొత్త వాళ్ళు, అందుకోసం మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. మన అనంతపురంలో సప్తగిరి నుంచి బస్ స్టాండ్కి వెళ్ళే దారండి ఇదంతా కూడా. సో ఇదంతా కూడా రాజు రోడ్ అంటాం మనము. సో ఈ రాజు రోడ్లోని మనకు సో మనకు దగ్గర దగ్గరగా చెప్పాలంటే మనకు జాయలు కాసు ఇవన్నీ దాటిన తర్వాత వైభవ్ జ్యువెలర్స్ ఉంటుందండి. ఈ వైభవ్ జ్యువెలర్స్ పక్కన సందులోనే మనము kinnerapattusareesకి వెళ్ళొచ్చు. ఇది మనకు డైరెక్ట్ గా మనకు మైత్రి హాస్పిటల్ లైన్ కనెక్ట్ చేస్తుందండి. ఇక వైభవ్ జ్యువెలరీ దగ్గర నుంచి సో రండి చూపిస్తాను ఎలా వెళ్ళాలో. సో ఇదంతా మనకు రాజు రోడ్ అండి. ఇప్పుడు వైభవ్ జ్యువెలరీ, ఇది వైభవ్ జ్యువెలరీ పక్కన సందులోకి వెళ్తున్నాం మనము. సో ఇక్కడ పోతే ఓవీఆర్ స్కాన్ సెంటర్ వస్తుంది ఇక్కడ. So O V R scan centre. So ముందుకు వెళ్ళిన తర్వాత జస్ట్ స్టార్టింగ్లోనే ఉంటుందండి. చూడు కొంచెం ముందుకు వెళ్ళంగానే ఇది అనమాట మనకు కిన్నెర పట్టు సారీ షాప్. చూడండి ఇదే. మేడం ఏం ఆఫర్ ఇస్తున్నారు?
అదే
చాలా రోజులు అయిపోయింది వీడియో చేసి మనము.
ఇప్పుడు అందరూ వెకేషన్లో ఉన్నారు కాబట్టి హాలిడేస్లో అందరికీ బాగా మంచి రేట్లో మనము ఫంక్షన్ వేర్ నైన్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం మేడం. ఇవి బెనారస్ అన్నమాట.
బెనారస్ అంటే మామూలుగా ఒరిజినల్ ప్రైస్ ఎంత ఉంటుంది మేడం మన దగ్గర?
బెనారస్ డోలో టూ ఫైవ్ పైనే ఉంటుంది మేడం.
Two five.
మనం ఇప్పుడు ఇస్తున్నాము single సింగిల్ అన్ని రకరకాలు ఉన్నాయి మేడం.
Single single pieces ఉన్నాయా ఇప్పుడు?
కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి, సింగిల్స్ ఉన్నాయి.
సో రకంగా చెప్పాలంటే అసలెట్ పీసెస్ అని చెప్పొచ్చు.
ఇటు
సో ఒక్కొక్క క్యాటలాగ్లో ఒకటి రెండు మిగిలిపోయిన అలా ఉంటాయి కదా, అవన్నీ కూడా నా every one month two months ఒకసారి ఆఫర్ పెడుతుంటారు. సో ఆ విధంగా వచ్చిన కాంబినేషన్స్ చూద్దాం ఒకసారి అయితే. ఏంటి కాంబినేషన్ చాలా బాగుంది అసలు.
ఇది బ్లౌజ్ మేడం, బాగుంటుంది. అవును మేడం.
సో బెనారసి శారీ అండి ఇదంతా కూడా.
సారీస్
సో టూ సైడ్స్ బార్డర్తో హైలైట్ చేశారు ఆపోజిట్ కాన్సెప్ట్లో. ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ రూపీస్. ఇందులో మీకు మీనాకారి కూడా ఉంది బెనారసీలో, ఒకసారి చూడొచ్చు అనమాట. ఇవన్నీ కూడా మీరు చూస్తున్న ఈ శారీస్ అన్నీ కూడా నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. అండ్ ఇవైతే మనం అసలు ఇంత బాగుంది స్మూత్గా బటర్ క్రేప్ పైన
అది soft madam, butter crepe madam. ఇది ఇది వీవింగ్ హైలైట్ అన్నమాట. మీనాకారి నీమ్ జరీ చాలా బాగుంటది.
ఓకే
ఇదండి చూడండి ఎంత బాగుంటుందో చూడండి మొత్తం ఐటమ్.
ఓకే ఇవన్నీ నైన్టీనా మేడం?
నైన్టీన్ హండ్రెడ్ మేడం మొత్తం. మనం టూ ఫైవ్ త్రీకి లేదు మేడం, ఇంకా బార్గెన్ లేదు.
తర్వాత ఇంక మళ్ళీ బార్గెన్ లేదు ఇంకా. సో ఇది fixed price, last price.
Nineteen fixed price. Butter crepe light weight ఉంటాయి ఇవంతా మీకు. చూడండి, ఒక పై చున్నీ వేసుకున్నట్లు ఉంటుంది మీకు అంతే.
బాగుంది సార్. ఈ బటర్ క్రేప్ శారీస్ బాగున్నాయి మేడం, క్లాత్ కానీ ఫినిషింగ్ కానీ అంతా కూడా షైనింగ్ ఉన్నాడు, కొంచెం గ్లాస్ ఫినిష్ వస్తున్నాయి.
శారీ అంతే. షైనింగ్ షైనింగ్ ఉన్నాయి, క్లాస్, అవును క్లాస్గా ఉంటాయి మేడం. అది చూడండి ఐటమ్స్ బటర్ క్రేప్స్ మొత్తం ఐటమ్స్ అంతా ఉండే ఐటమ్స్ మనము కొత్తవి ఫ్రెష్వి ఉండే ఐటమ్స్ అన్నీ మనం నైన్టీన్ హండ్రెడ్లో పెడుతున్నాము.
వావ్.
రెగ్యులర్ ఎప్పుడు మనం మష్రూ క్రేప్స్ ఇట్లా పెడుతుంటాం కదా నైన్టీన్ హండ్రెడ్, ఇవంతా నైన్టీన్ హండ్రెడ్ మేడం మొత్తం ఐటమ్స్ అన్ని.
Okay, so nineteen hundred రూపీస్లో అంటే fancy sari two thousand five hundred rupees అమ్మే సారీ నైన్టీన్కి వచ్చేస్తుంది ఇప్పుడు.
offer section. అవును, ఎంతకన్నా బార్గెన్ చేయొద్దండి ఎవరు, ఎందుకంటే రెగ్యులర్గా ఏమంటారంటే మేడం మేము రెగ్యులర్ కస్టమర్స్ కదా, రెగ్యులర్గా మీతోనే వస్తున్నాము, అది ఒకటి తగ్గించండి అంటారు.
ఇంకా తగ్గియండి. ఓకే
ఇంకొంతమంది అయితే ఫస్ట్ టైం వస్తున్నాము అందుకు మాకోసం తగ్గింది అంటారు. అంటే వచ్చే వాళ్ళు ఎట్లా రెగ్యులర్ లేకపోతే ఫస్ట్ టైం, ఇద్దరికి తగ్గిల్లంటే కాదు కదా మేడం.
ఓకే
బల్క్గా ఏమన్నా తీసుకుంటామంటే ఓకే నేను తగ్గిస్తాను, మొత్తం ఏదన్నా మీకు పెట్టుబడులకు కానీ అలాగైనా తగ్గిస్తాను.
అని ఏదైనా మీరు పట్టు సారీస్లో అటు అటు చేయగలరు కానీ దీంట్లో తగ్గడం కొంచెం కష్టసాధ్యమే.
చూడండి. అవును మేడం, కష్టం అవుతుంది మేడం. ఇది ఇది రిచ్ పళ్ళుస్ ఉంటాయి, అయినా కానీ మనకి ఏమీ రాదు దీంట్లో. నైన్టీన్ హండ్రెడ్ కంటే గిన దీంట్లో ఏం వచ్చేలేదు, బాగా ప్యూర్ అన్ని ఐటమ్స్
చాలా ఉన్నాయి అన్నీ కూడా.
చాలా ఉన్నాయి మేడం ఐటమ్స్ మొత్తం అన్నీ మనము ఇచ్చేస్తున్నాము నైన్టీన్ హండ్రెడ్కి.
ఓకే,
దీంట్లో కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఉన్నాయి, కొన్ని సెల్ఫ్ ఉన్నాయి, కొన్ని బ్రొకెట్ ఉన్నాయి.
సెల్ఫ్లో ఉన్నాయి. ఓకే,
చూడండి ఎంత బాగున్నాయి
బాగుంది. అది బ్లౌజ్ చాలా బాగుంది మేడం.
బ్లౌజెస్ అన్ని.
అది నేను కూడా కుట్టి మీరు ఇచ్చారు కదా లాస్ట్ టైం, నాకు చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది బ్లౌజ్.
అదే మేడం, అవి ఒక ట్వంటీ పీసెస్ వచ్చింది మేడం, సేమ్ కలరే. ఇది హల్దీ ఫంక్షన్స్కి బాగుంటుంది మేడం, అది హల్దీ ఫంక్షన్స్కి ఎక్కువ తీసుకుంటున్నారు. ఇది మీకు ఎంత లైట్ వెయిట్ ఉందో చూడండి, బెనారస్లో లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ ఉంది. ఓల్డ్ మీకు డిజైన్ అయినప్పటికీ చాలా బాగుంటుంది అది. ఇవన్నీ మొత్తం నైన్టీన్ హండ్రెడ్.
బాగుంది కాంబినేషన్ అంతా కూడా.
కాంబినేషన్స్ బాగుంటాయి. ఇది జకార్డ్ మేడం, బెనారస్ మాదిరి ఉంటుంది, క్రేప్స్ లుక్ చాలా బాగుంటుంది. మొత్తం ఆల్ ఓవర్ బాడీ అంతా వీవింగ్ వచ్చి ఉంటుంది అనమాట. ఇది రాజస్థానీ ఐటమ్ మేడం, ఇది బాతిక్ ప్రింట్స్. ఇవి కానంతే చాలా బాగుంటుంది. ఇది బ్రొకెట్ ఐటమ్ దాదాపు ఉన్నాయి మేడం.
దాదాపు ఒక ఫిఫ్టీ శారీస్ వరకు ఉన్నాయండి ఆఫర్లో. సో ఇవన్నీ కూడా
ఇగో చూడండి రిచ్ పళ్ళు నైన్టీన్ హండ్రెడ్. మీకు బ్లౌజ్ కానీ శారీస్ అదే మేడం,
శారీస్ ప్రతిదీ ఓపెన్ అయితే చేయలేదు, ఒకటి రెండు చూస్తే అర్థమైపోతుంది. షాప్కి వచ్చినప్పుడు మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ ఓపెన్ చేసి చూపిస్తారండి.
ఇది బ్లౌజ్.
ఏ ఊరు వెళ్ళారు మేడం వెకేషను?
మేమా ఒరిస్సా ట్రిప్ వేసినాం మేడం.
ఒరిస్సా.
కానీ శారీస్ టచ్ చేద్దాం అనుకుంటే మా పిల్లలు ఏడ్చి పెట్టినారు, శారీస్కి అయితే మేము రాము అనేసి.
రాము ట్రై అక్కడ ఎట్లా ఉంటుందో సారీస్ అన్ని కూడా.
బీచ్కి చూస్తే మేడం కాటన్స్ ఎక్కువ ఉన్నాయి కానీ ఎక్కువ రేట్ చెప్తున్నారు, మనకేం వర్కౌట్ కాదనేసి కొత్త చోట ఎందుకు ట్రై చేయాలనేసి తీసుకురాలేదు మేడం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది నైన్టీన్ హండ్రెడ్లో మేడం.
ఉమ్. ఇప్పుడు చూస్తున్న శారీస్ అయితే చాలా చాలా బడ్జెట్ లో తీసుకొచ్చేసారండి మాధవి గారు అయితే. నేను ఫస్ట్ చూసి ఒక టూ థౌసండ్ రూపీస్ ఉంటుంది అనుకున్నా చూడంగానే. సో వీవింగ్ అయితే అంత బాగా వచ్చింది శారీ అయితే. కానీ మీరు చూస్తున్న ఈ శారీ మనకు ఓన్లీ థర్టీన్ డబల్ నైన్తో వస్తుందండి. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా వీవింగ్ అనేది చాలా రిచ్గా ఉంది. క్లాత్ ఏం వస్తుంది మాధవి గారు ఇది?
ఇది Banaras madam, semi Banaras, semi Banaras all over work వచ్చింది, అంటే వీవింగ్ బ్రోకెట్ వచ్చింది.
Semi semi Banaras. Okay, పళ్ళు. ఓకే,
బ్లౌజ్ కానీ బ్రోకెట్ వస్తుంది మనకి.
ఆహా, ఓకే ఓకే.
మొత్తం అంతా క్లాస్గా ఉంటుంది అనమాట ఐటమ్, లైట్ వెయిట్లో ఉంటుంది చాలా.
పెట్టుబడులకైతే బాగా చాలా యూజ్ వస్తుంది.
నేను ఎక్కువే తెచ్చా మేడం, నిన్నటి నుంచి సేల్ బాగానే ఉంది. ఇది తెప్పిస్తాను, వన్ వీక్లో వచ్చేస్తాయి మేడం. ఎందుకంటే పెళ్ళిళ్ళ పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కదా, అందరూ ఇవే అడుగుతున్నారు.
ప్రజెంట్ ఉన్నవి చూద్దాం ఇప్పుడు. అదే అదే
ఈ బడ్జెట్ రేంజ్లో మాకు గిఫ్ట్ పర్పస్ బాగుంటుంది. ఇవి thirteen thirteen ninety nine madam ఇవి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇవే ఉన్నాయి. ఒక వన్ వీక్లో నేను ఏర్పాటు చేసేస్తాను, ఒక థర్టీ ఫార్టీ శారీస్ వచ్చేస్తాయి.
ఓకే. అండ్ ఇదైతే ఇంకా బడ్జెట్ అండి, only double one double nine అండి. సో సిల్కీ ఫ్యాబ్రిక్ కదా మాధవి గారు ఇది?
ఇది కానీ సెమీ బెనారస్ మేడం.
సెమీ బెనారసేనా?
మనం మష్రూ క్రేప్లో ఇలాంటివి సేమ్ దానిలో ఇచ్చాము నైన్టీన్ హండ్రెడ్లో.
ఇచ్చాము, అవును.
ఇవి లైట్ వెయిట్లో అనమాట, సెమీ బెనారస్. ఇది బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మీకు.
ఓ బ్రొకెట్ అంతా మొత్తం బనారసి బ్లౌజ్ వచ్చేస్తుంది.
మొత్తం బెనారస్. అవును మేడం, అదిగోండి చాలా బాగుంది, అన్నిటికీ ఇలానే ఉంటుంది same.
మళ్ళీ వచ్చింది ఇది blouse. But only double one double nine అయినా ఇది.
అవును మేడం.
సూపర్ నైస్ బ్లౌజ్ బాగా వచ్చింది. అండ్ బార్డర్ పైన కూడా ఫ్లవర్ బాగా వచ్చింది.
ఇవి కానీ అంతే చాలా బాగుంది మేడం, సింపుల్ బార్డర్ చాలా బాగుంది మీకు.
ఓకే, అండ్ వీటిలో కలర్స్ చూద్దాం ఒకసారి.
కలర్స్ ఉన్నాయి.
ఇది కూడా బాగా మూవ్మెంట్ వస్తుంది అండి, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి.
లేదు మేడం, ఇది నేను ఒక టూ డేస్ నుంచి నేను వచ్చి టూ డేస్ అయింది సేల్. ఈ రెండు మాత్రం ఇప్పుడు చూపించేటివి బడ్జెట్ రేంజ్లో ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. అంటే ఫంక్షన్ వేర్ కానీ ఇవి light weight function wear, gift purpose, పెట్టుబడులకి ఇవ్వడానికి చాలా బాగున్నాయి ఐటమ్ చూడండి బాగా. ఇవి కానీ నేను రిపీట్ ఆర్డర్ ఇచ్చేసినాను అనమాట ఇవి కానీ, ఎందుకంటే ఒక గృహప్రవేశానికి థర్టీ శారీస్ కావాలని ఒక ఆమె మంగళగిరి కానీ ఇది కానీ ఏదో ఒకటి సెలెక్ట్ చేస్తాననింది. అందుకు మనకి మార్కెట్లో ఇప్పుడు రన్ అవుతున్నాయి కదా అని ఆర్డర్ ఇచ్చేసాను.
ఓకే, సో నెక్స్ట్ శారీ అండి. ఇదేం వెరైటీ మేడం? కొత్తగా ఉంది.
టస్సర్లో బెనారస్ మేడం, టస్సర్లో మీకు బెనారస్ అనమాట.
టస్సరా ఇది? ఆహా,
ఫంక్షన్ వేరే ఇది కానీ మనకి ఇది కానీ మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది, ఫోర్టీన్ నైంటీ నైన్. రిచ్ పళ్ళు ఉంటుంది, రిచ్ పళ్ళు ఉంటుంది.
ఫోర్టీన్ నైంటీ నైన్. ఓకే, పళ్ళు రిచ్ పళ్ళు, టస్సర్ పైన బనారస్, మొత్తం ఇదంతా థ్రెడ్ వీవింగ్ ఐటమే.
అవును మేడం, వీవింగ్ ఐటమే మేడం.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా వస్తుంది,
ఫినిషింగ్ బాగా వచ్చింది మేడం. ఇది
ఫినిషింగ్ బాగుంటుంది మేడం. ఎక్కడికెక్కడ బుటీస్ అంతా కట్ అయిపోయి ఉంటుంది, కుచ్చుకోదు మేడం, బాగుంటుంది, సాఫ్ట్ ఇలా ఉంటుంది.
కూర్చోదు కదా ఇది. ఓకే,
దీంట్లో కలర్స్ ఉన్నాయి ఉన్నాయి మేడం.
దీంట్లో కలర్స్ ఒకసారి.
ఫిఫ్టీన్ హండ్రెడ్ వస్తుంది madam.
Fifteen hundred, fourteen double nine, fifteen హండ్రెడ్తో వస్తున్నారు.
function వేరే లైట్ వెయిటే బాగుంటుంది మేడం.
కాంబినేషన్స్ బాగున్నాయి, ఆపోజిట్ కాంబినేషన్ బార్డర్.
అవును, ఇలా.
అండ్ బాగా రస్ట్ ఆరెంజ్ బాగా ట్రెండింగ్ లో ఉంది. డ్రెస్సెస్ లో, శారీస్ లో అన్ని అవే కనిపిస్తున్నాయి బాగా.
అవును,
సో నెక్స్ట్ చూద్దాము.
ఆరెంజ్ ఎక్కువ బాగుండేది.
వావ్, ఈ శారీ ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఫిదా అయిపోతారండి. సో మనకు డిజైన్ కొంచెం బ్రాస్ అనేది ఓల్డ్ అయినప్పటికీ కూడా ఈ ఫ్యాబ్రిక్ పైన రావడం వల్ల చాలా ట్రెండింగ్ కనిపిస్తుంది. టస్సరా మేడం ఇది?
Jute tussar madam, jute tussar mix అనమాట.
jute tussar mix అయింది, దానిపైన బ్రాస్ అట్లా.
లైట్ వెయిట్లో Brasso item madam.
Okay,
దానికి డిజిటల్ బ్లౌజ్ అనమాట. ఈ కాంబినేషన్ ఇలా చాలా బాగుంది.
డిజిటల్. ఓహో, ఓకే
అంత లైట్ వెయిట్ లుక్ అయితే హెవీగా బాగుంటుంది. ఇలా ఉంటుంది బ్లౌజ్. దీంట్లో కలర్స్
ఓకే. ఎంత వస్తుంది madam prices?
Twelve hundred madam.
Twelve hundred budget.
మీకు కాటన్ లుక్ ఉంటుంది, చాలా కంఫర్ట్, వాషబుల్, కలర్.
అవును, అండ్ రిచ్గా కూడా ఉంది చూడండి ఒకసారి శారీ కూడా.
అదే అవును మేడం, బాగుంటాయి brasso saris.
బ్రాసో శారీస్ అయితే Full any time ట్రెండింగే ఉంటాయండి, ఎక్కువ రిచ్ లుక్ తీసుకొస్తాయి. దట్ ఈ ఫ్యాబ్రిక్ లో రావడం వల్ల కొంచెం స్టిఫ్ గా మంచిగా కనిపిస్తుంది క్లాత్ కూడా. సో ఫ్రెండ్స్ నెక్స్ట్ శారీ అండి, చినాన్ ఫ్యాబ్రిక్ పైన లైట్ గా క్రష్ వచ్చిన ఐటమ్ అనమాట ఇది. సో ఈ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఏంటంటే లైట్ వెయిట్ ఉంటుంది. అట్ the same time ఇట్లా బెనారసీ వీవింగ్ రావడం వల్ల రిచ్ కనిపిస్తుంది. ఇదంతా కూడా వీవింగ్ ఐటమ్. బ్యాక్ సైడ్ మీరు చూడొచ్చు అనమాట, థ్రెడ్ వీవింగ్ అయితే ఉంటుంది ఇలాగా చూడండి ఒకసారి. అండ్ కలర్ ఏంటి మేడం, మంచి బ్రైట్ కలర్ టెంప్ట్ చేస్తున్నారు మీరు అందరినీ.
అవును మేడం,
మంచి మంచి కలర్స్ చూపించేసి మాకు.
అవును మేడం, బాగుంటాయి ఇవి కలర్స్ కాంబినేషన్స్. ఈ కలర్స్ చూస్తే కదా మేడం బాగా కొనుక్కుంటారు, బాగా మంచిగా ఉంటుంది.
ఈ బ్లౌజ్ వచ్చేసి చూడండి శారీ కింద రిచ్ పళ్ళు ఉందా.
బ్లౌజ్ రిచ్ పళ్ళుగానే ఉంటుంది మేడం. అవును మేడం, రిచ్ పళ్ళు ఉంటాయి.
కలర్స్ చూద్దాం అయితే.
కలర్స్ nineteen hundred madam.
ఎంత మేడం? ఒక two thousand nineteen hundred
ఇవి మామూలుగా త్రీ థౌజండ్ ఉంది మేడం. ఫస్ట్ మనం తెచ్చింటి మేడం త్రీ త్రీ ఫైవ్ అమ్మినాను ఫస్ట్ సేల్. ఇది ఇప్పుడు ఆఫర్ సెక్షన్ నైన్టీన్ నడుస్తుంది కాబట్టి అన్ని నైన్టీన్లోనే ఎక్కువ పెడుతున్నా ఈ వీడియోస్లో.
okay ఓకే
బాగుంటుంది ఐటమ్.
ఓకే. దీంట్లో ఉన్న కలర్స్ అయితే ఇవైతే ఉన్నాయండి.
అవును మేడం,
సో అదే నైన్టీన్ హండ్రెడ్ రూపీస్లో ఇంకో అద్భుతమైన శారీ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. సో నెక్స్ట్ అండి, ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్ అండి, సాఫ్ట్గా ఉంటుంది. ఇందులో ప్లస్ పాయింట్ ఏంటంటే శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ రావడం వల్ల కొంచెం బ్రైట్గా కనిపిస్తుంది అనమాట. అలాగే లాంగ్ డిస్టెన్స్ చూస్తే బ్రష్ పెయింట్ లాగా అనిపిస్తుంది చూడండి ఒకసారి, అలా ఉంది.
అవును డిజిటల్ ప్రింట్
డిజైన్స్ బాగా వచ్చాయండి దీంట్లో. అండ్ బార్డర్ కూడా చూడండి, బెనారసీ బార్డర్ అయితే వచ్చేసింది. ట్రెండీగా ఉంటుంది. At the same time traditional వేలో కూడా మనం మన లుక్ని క్రియేట్ చేసుకోవచ్చు ఇలాంటి శారీస్ పైన. అండ్ ఈ బ్లౌజ్ కూడా మనకు డిజిటల్ ప్రింట్ తో ఉన్న బ్లౌజ్ అయితే వచ్చేస్తుందండి శారీకి. శారీ క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా నైస్ గా ఉంటుందండి.
సాఫ్ట్గా ఉంది మేడం. బెనారస్ బెనారస్ డోలా.
సో డోలా చాలా బాగుంది క్లాత్ కూడా. డిజైన్స్ అయితే భలే ఉన్నాయి కదా, కలంకారీ ఇవన్నీ కూడా ఉన్నాయి.
అవును మేడం, దీంట్లో ఇంకా డిజిటల్ బ్లౌజ్ చాలా బాగుంది గ్రీన్. దీంట్లో చూసినాను, చెక్ చేసినాను, బాగున్నాయి మేడం ఇవి కలంకారీ డిజైన్స్.
ఓకే, వావ్ వావ్ బాగున్నాయి. ఇది ఎంత మేడం ప్రైస్?
మళ్ళీ నైన్టీన్ హండ్రెడ్ మేడం సేమ్లోనే.
సేమ్ నైన్టీన్ అయినా?
దీంట్లో చెక్స్ వచ్చింటది.
నైస్, బాగుంది క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉంది.
క్లాత్ చాలా బాగుంది మేడం, సాఫ్ట్ డిజిటల్ ప్రింట్ కదా, క్రేప్స్.
ఇవన్నీ మామూలు వాష్ మేడం అంతా?
Normal wash madam.
So colours కూడా చూపిస్తున్నాం. వీడియో కాల్ సపోర్ట్ ద్వారా మీరు ఆన్లైన్ వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా మొత్తం అంతా బడ్జెట్లో అండి. సో బిట్వీన్ మీకు ట్వెల్వ్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ లోపే అనమాట. డైలీ వేర్కి, ఆఫీస్ వర్కింగ్ ఉమెన్స్కి చాలా బాగుంటాయి ఈ శారీస్ ఇవన్నీ కూడా. పర్టికులర్గా ఎంప్లాయీస్ కోసం తెప్పించిన శారీస్ అనమాట ఇవన్నీ మాధవి గారు. ఇది ఏం ఫ్యాబ్రిక్ మేడం అంతా?
ఇది టస్సర్లో సాఫ్ట్ టస్సర్ మేడం. ఇది మనం కాటన్స్లో చూస్తుంటాం ఈ డిజైన్స్ మొత్తం, మల్మల్ కాటన్లో అలా ఆ టైప్.
టస్సర్లో సాఫ్ట్. అవును అవును అవును.
ఇది టస్సర్ మీకు వాషబుల్, చాలా లైఫ్ గానే ఎక్కువ బాగుంటుంది ఇది. దీంట్లో బ్లౌజ్ ఈ బార్డరే మెయిన్ బార్డర్ అలా బ్లౌజ్ కానీ శారీ అంతా ఇలా మీకు ఎయిట్ హండ్రెడ్ వస్తుంది మేడం.
సో ఆ బార్డర్ ఏముందో బ్లౌజ్ అంతా అలా వచ్చేస్తుందా? ఎంత వస్తుంది మేడం ఇది? ఎయిట్ హండ్రెడ్ అంతేనా?
ఎయిట్ hundred washable item, చాలా బాగుంటుంది ఐటమ్.
ఆహా, okay ఓకే.
మీరు చూడండి ఎంత బాగుంటుంది. ఇదంతా మల్ మల్మల్ కాటన్ డిజైన్స్ అన్నమాట.
కలర్స్ బా అవును, కలంకారీ వచ్చేవి ఆ డిజైన్స్ అన్ని టసర్లో ఇచ్చారు.
అలా కలంకారీ, అవును, టసర్లో ఇచ్చారు.
క్లాత్ సాఫ్ట్ నైస్గా ఉంది.
సాఫ్ట్గా ఉంది మేడం, చాలా బాగుంది. మీకు మీకు టసర్లో సాఫ్ట్ టసర్ అన్నమాట. స్టిఫ్గా రాకుండా మీకు కంఫర్ట్గా ఉంటుంది. ఎక్కడన్నా జర్నీ పర్పస్ బాగా డైలీ వేర్ యూస్ చేయొచ్చు.
Okay,
ఇలా ఉన్నాయి colours.
only eight hundred.
Eight hundred
Okay, so next sari అండి. ఇది టస్సర్ కదా మేడం ఇది?
tussar madam, eleven hundred వస్తుంది.
లెవెన్ వస్తుంది.
నిన్న ఇంకా బిల్లింగ్ వేస్తున్నాము. పట్టు శారీస్కి వచ్చిన వాళ్ళు ఇది పట్టు పట్టు శారీ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పట్టు శారీ అని అడుగుతున్నారు.
అంటే ఆ లుక్ కనిపిస్తుందా?
ఆ లుక్ కనిపిస్తా ఉంది చూడండి.
ఓకే
బ్లౌజ్ అట్లనే ఉంది, పళ్ళు అట్లనే ఉంది, పట్టు లుక్ ఉన్నాయి అన్నమాట ఇవి చూడండి.
ఓకే,
బ్లౌజ్ అది పళ్ళు, అది బ్లౌజ్ కానీ ఇలానే ఉంటుంది బ్లౌజ్.
పళ్ళు.
చూడండి పట్టు లుక్ వచ్చేసింది.
ఓకే, బ్లౌజ్ బాగా వచ్చింది.
పట్టుదా అని అడిగిరే tussar లెవెన్ హండ్రెడ్ మేడం.
so eleven hundred వస్తాయి అది.
ఇవి చూడండి ఉన్నాయి కలర్స్ వేరు వేరే అన్ని.
దీంట్లో డిజైన్స్ ఉన్నాయి.
క్లాత్ అయితే ఒకటి, బార్డర్ ఏది వచ్చింటే అదే బ్లౌజ్ వచ్చింటుంది, అదే డిజైనే వచ్చింటుంది.
బ్లౌజ్ వస్తుంది.
బాగుంది.
లెవెన్ హండ్రెడ్ రూపీస్లో టస్సర్ ఐటమ్ అండి ఇది.
లెవెన్ హండ్రెడ్.
సో గైస్ నెక్స్ట్ శారీ అండి. ఇది కూడా కొత్తగా ఉంది కొంచెం ఫ్యాబ్రిక్ మేడం. ఏం ఫ్యాబ్రిక్ ఇది?
ఇది silk Kota madam.
Silk Kota.
Kota saris light వెయిట్లో మీకు సిల్క్ జరీ వచ్చేసి ఉంటుంది.
కోట పైన ఇట్లా సిల్క్ జరీ ఇట్లా వచ్చేసిందా? ఆహా, కానీ స్మూత్ ఉంది కదా మేడం.
లైట్ వెయిటే, వాషబుల్ మేడం, స్మూత్ ఉంటుంది మేడం.
ఓకే, స్మూత్ వస్తుంది.
కోటా శారీస్ అంటే స్మూతే ఉంటాయి.
అవును,
ఇది పళ్ళు మేడం, డిజిటల్ ప్రింట్ వచ్చేసి ఉంటుంది.
మొత్తం డిజిటల్ ప్రింట్ వచ్చేసింది అంతా కూడా.
బ్లౌజ్ కానీ మీకు డిజిటల్ ప్రింట్ ఇలా బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ఓకే. ఇవెంత పెట్టారు madam price?
Eight hundred eight hundred madam బడ్జెట్లో సార్.
Eight hundred rupees అంతేనా? అబ్బా, ఈసారి మంచి మంచి శారీస్ అన్నీ పెట్టారు మీరు కొంచెం బడ్జెట్లో.
అవును madam, eight hundred silk Kota
prints చూడండి ఒకసారి అసలు ఎట్లున్నాయో అవన్నీ. చాలా బాగా వచ్చాయి ప్రింట్స్ అన్నీ కూడా. చాలా రియలిస్టిక్గా ఉన్నాయి ఫ్లవర్ డిజైన్ కానీ అంతా కూడా.
blouse digital blouse వచ్చేసి ఉంటుంది, బాగుంటాయి మేడం.
కడితే బాగుంటుంది కదా.
జరీ చిన్న బార్డర్ క్లాస్గా ఉంటుంది.
Nice. Only eight hundred rupees మాత్రమేనండి. ఈ శారీస్ ఏంటి మేడం మళ్ళీ రిపీట్ అవుతున్నాయా ఏమేమి?
ఒకసారి వచ్చాయి, మనం వీడియో తీసేది కానీ మర్చిపోయినాం మనం, ఈ ఐటెం మన దగ్గర ఉంది అనేసేది.
ఓకే
మళ్ళీ వచ్చినందుకు మనం తీస్తున్నాం అనమాట ఈ ఐటము.
ఓకే,
చాలా బాగుంది ఐటమ్, అసలుకి ఎంత క్లాస్గా ఉంటుందంటే కడితెగిన. ఇదంతా మీకు హజ్రక్ ప్రింట్స్ వచ్చేసి సాటిన్ డోలా అనమాట.
మొత్తం హజరా ప్రింట్స్.
హజ్రక్ ప్రింట్స్ బ్లౌజ్ కానీ మీకు హజ్రక్ ప్రింట్తో వస్తుంది ఇలా బ్లౌజ్.
బాగా వచ్చింది.
అంతకుముందు మనం ప్లెయిన్ తీసుకొచ్చినాము ఇలాంటివి మనం అంతకుముందు, కానీ ఇది పట్టి ఉంటుంది మేడం, లోపలంతా జరీ పట్టి ఉంటుంది.
ఎంత మేడం ఇవన్నీ కూడా?
అజ్రక్ టూ థౌజండ్ నైన్ హండ్రెడ్. ఇది చూడండి బాగుంటుంది.
టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ రూపీస్లో అండి. సో మొత్తం హజరక్ ప్రింట్స్లో వచ్చాయి శారీస్ అన్నీ కూడా, బాగున్నాయి. సో ప్రింట్స్ అన్నీ కూడా ఓపెన్ I mean display చేస్తున్నాము చూడండి ఒకసారి.
చేయడం లేదు, ఓపెన్ చేయడం లేదు.
ఆన్లైన్ ఆర్డర్స్ కోసం బుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. టూ నైన్ అండి ప్రైస్ వచ్చేటప్పటికి, after discount two thousand nine hundred రూపీస్లో వస్తుంది. క్లాత్ అయితే సాఫ్ట్గా ఉంది.
చాలా బాగుంది మేడం ఐటమ్. నాకు ఫారెన్ నుంచి కానీ ఆర్డర్స్ ఉన్నాయి మేడం ఇవి. నెక్స్ట్ మంత్ పెళ్ళి పెళ్ళిళ్ళకి బయట చిక్కట్లేదని ఈ మోడల్ ఆర్డర్ ఉంది.
ఈ శారీస్ పైన ఓకే, దీంట్లో ఎల్లో హల్దీస్కా?
ఎల్లో ఎల్లో నా హల్దీస్కి madam.
Okay.
Yellow repeat repeat yellow వెళ్ళిపోతుంది. హల్దీ ఫంక్షన్కి ఈ మధ్య పెళ్ళిళ్ళకి భలే తీసుకుంటున్నారు మేడం. ఏ దాంట్లో ఎల్లో మిగలడం లేదు.
అవును అవును. అంటే ఇంతకుముందు ఆ ట్రెడిషన్ కొద్దిమంది ఫాలో చేసేవాళ్ళు, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఫాలో చేస్తున్నారు.
ప్రతి ఒక్కరు అంటే హల్దీ ఫంక్షన్కి ప్రతి ఒక్కరు వెళ్ళిండే ప్రతి ఒక్కరు ఎల్లో ఎల్లో అనేసి
అవును అవును. ఒకప్పుడు ఏంటంటే ఫ్యామిలీ ఒకటే ప్రిఫర్ చేసేది, వచ్చిన గెస్ట్లకు కూడా హల్దీ ఫంక్షన్ ఎల్లో ప్లాన్ చేయండి ఎల్లో ప్లాన్ చేయండి చెప్పి మరీ వెడ్డింగ్ కార్డు ఇస్తున్నారు.
హల్దీ ఫంక్షన్కి ఎల్లో. అవును,
స్టార్టింగ్లోనూ ఆఫర్ శారీస్, ఎండింగ్ వీడియోలోనూ ఆఫర్ శారీస్.
ఎండింగ్ లోను ఆఫర్ శారీస్ మేడం. ఈ pure Banaras madam, Banaras plus Mona silk, georgettes, మనకి సాటిన్స్.
అంటే ఇవి కూడా మనకు సింగిల్ సింగిల్ ఐటమ్ ఉన్నా మేడం?
సింగిల్ సింగిలే మేడం, సింగిల్ సింగిలే.
ఓకే, ఎంత ఇస్తున్నారు ఇప్పుడు ప్రైస్ మీరు?
రెండు వేల ఐదు వందలు madam, two five only two five discount.
discount పోయి. Okay.
చాలా బాగుంటుంది ఐటమ్. నేను ఒకటి రెడ్ శారీలో ఒకసారి వీడియో తీశాను, అది రిపీట్ రిపీట్ అడిగినారు. అట్లా అలాంటి లుక్కే వచ్చేస్తుంది మీకు. అప్పుడు చెక్స్ ఉండేది వేసిన, కానీ అదే ఫ్యాబ్రిక్ ఇది మొత్తం.
ఓకే, సో డిజైన్స్ చూద్దాం అండి, ఏమేమి శారీస్ ఉన్నాయో చూద్దాం దీంట్లో.
రిచ్
సో ఒక్కొక్కటి మిగిలాయి అన్నమాట శారీస్, అందుకోసం మీకు పడిన రేట్కి ఇప్పుడు యాక్చువల్లీ మీరు వాపస్ పంపించినా కూడా మీ డబ్బులు మీకు వస్తే, అదే కస్టమర్స్కి ఇస్తే బెటర్ అనుకుంటారు అయితే.
రిచ్ పళ్ళుసే ఉంటాయి మొత్తం అంతా. అవును, కస్టమర్స్కి ఇచ్చేస్తే అయిపోతుంది అనేసి. చూడండి
ఓకే. సో రిచ్ పళ్ళుస్ అనేవి రిచ్గా ఉంటాయండి, మొత్తం అంతా మీనాకారితో వచ్చాయన్నమాట. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో పెట్టారండి. త్రీ ఫైవ్ త్రీ త్రీ ఇట్లా ఉన్నాయి ప్రైస్ వచ్చేటప్పటికి రెగ్యులర్ ప్రైస్. ఇప్పుడు ఆఫర్లో టూ ఫైవ్ షిఫాన్ కూడా ఇచ్చిస్తున్నారా?
దీంట్లో షిఫాన్ కానీ మేడం, షిఫాన్ ప్యూర్ షిఫాన్ అనమాట. చాలా బాగుంటుంది ఐటమ్, అంటే చిన్న పిల్లలు కడితే బాగుంటుంది.
ఓకే.
చూడండి మొత్తం బెనారస్లో సాటిన్స్ బెనారస్ మొత్తం.
అబ్బా, ఇది కూడా ఇచ్చేస్తున్నారా?
Two five madam, three five పైన అబో అమ్మిండే శారీస్ మేడం ఇవి.
Okay, two thousand five hundred rupees.
Five hundred ఫిక్స్డ్.
ఇది ఫిక్స్డ్ అండి, దీంట్లో డిస్కౌంట్ లేదు. మళ్ళీ ఆల్రెడీ డిస్కౌంట్ ఇచ్చే పెట్టారు. అండ్ ఈ సారీ కూడా బాగుంది, ఆ జరీ లైన్స్ది.
బాగుంది. ఇది ఒక్కటే మిగిలింది మేడం, దాంట్లో చాలా వచ్చింది, దాంట్లో ఒక్కటే వచ్చింది. అది రంకట్స్ చూడండి, రంకట్స్ దాదాపు ఫోర్ థౌజండ్ వరకు సేల్ చేశాను, ఇప్పుడు టూ ఫైవ్కి.
రంకర్స్లో టూ ఫైవ్ ఇచ్చేస్తారా? అవును.
చూడండి కాంబినేషన్ చూడండి, నేనే తీసుకోవచ్చు కానీ రెండు సారీస్ ఎక్కువ అయిపోయినాయి మేడం నాకు. ఇది హల్దీకి సాటిన్ మేడం, ఇది ఓకే, ఇవన్నీ two five madam.
So guys చూసారు కదా అండి, అన్ని కూడా daily wear pieces sarees and party wear పైన కూడా మంచి డిస్కౌంట్ అయితే ఇస్తున్నారండి కిన్నెర పట్టు సారీస్ లో మాధవి గారు అయితే. స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, నాన్ లోకల్ వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు. డైరెక్ట్ గా వచ్చి విజిట్ అయిన వాళ్ళకైతే ఇంకా ఇవే సారీస్ కాకుండా మంగళగిరి పట్టు సారీస్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. కాటన్ లో కూడా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ వీళ్ళ దగ్గర ఉంది. కలంకారీ లవర్స్ అయితే ఇంకా బ్లౌజెస్ సహా అన్ని కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయని చెప్పొచ్చు అండి. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye guys.